ఎన్నిసార్లు తిన్నా, ఏ సీజన్లో తిన్నా కూడా బోరు కొట్టని వెల్లుల్లి ఎగ్ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది, చూస్తుంటేనే నోట్లో నీళ్ళురుతుంది కదా, టేస్ట్ అంత బాగుంటుంది. మరి ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి పొట్టు తీసిన వెల్లుల్లి, కారము, జీలకర్ర, ఉప్పు, మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోండి. కావాలంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయిలోకి కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, పసుపు కూడా వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. అందులోకే మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం కూడా వేసుకొని కలుపుకొని ఉడికించుకొని ఇలా రెండు ముక్కలా కట్ చేసుకున్న గుడ్లను వేసుకొని కలుపుకొని 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే వేడి వేడిగా వెల్లుల్లి egg fry రెడీ అయిపోయింది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇది చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.